తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను దుర్గా. అబ్ కీ బార్ మోదీ సర్కార్ అంటే మళ్ళీ తిరిగి 100 రోజుల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది, తనే ప్రధానమంత్రి కాబోతున్నట్టుగా మోడీ గారు చెప్పడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అంకంరావు గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే దుర్గ గారు.
తాజాగా మన మోడీ గారు ఇప్పుడే రీసెంట్గా చెప్పారు, అబ్ కీ బార్ మోదీ సర్కార్ అంటే 100 రోజుల తర్వాత కూడా తమే అధికారంలోకి వస్తామని చాలా కాన్ఫిడెన్స్గా చెప్పడం జరిగింది. అలాగే ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి మైనార్టీలను బుజ్జగించే పనిలో ఉన్నాయి, మైనార్టీలకు బుజ్జగింపుగా మాట్లాడుతున్నాయి అని అయితే ఆయన ఒక కామెంట్ చేయడం జరిగింది. ఏమంటారు, ఇవన్నీ నిజాలేనా? దీనిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, మోడీ గారికి సరిదూగే నాయకుడు దొరకట్లా, అది మాత్రం వాస్తవం.
ఓకే,
ఇప్పుడు మోడీ గారి యొక్క గొప్పతనం కంటే కూడా ప్రతిపక్షాల యొక్క అనైక్యత ఆయన కాపాడుకుంటూ వస్తూ ఉంది. లేకపోతే 38% ఉన్న వాళ్ళు 303 స్థానాలు రావడం అనేది మామూలు విషయం కాదు కదా. అంటే వీళ్ళలో ఐక్యత లేదు.
వీళ్ళ ఐక్యత లేకపోవడం మోడీ గారు ప్లస్ ఏందంటారు?
మోడీ గారేమో వాళ్ళ యొక్క వాళ్ళతో పాటు ఉన్న వాళ్ళందరినీ ఒక్కోళ్ళు దూరం చేసుకుంటున్నారు. ఒకనాడు వాళ్ళతో పాటు కలిసి ఉన్న వాళ్ళందరూ దూరం చేసుకుంటున్నారు, కొత్త మిత్రులను చేర్చుకుంటున్నాడు, ఆయన ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఓ రకంగా వాళ్ళ పార్టీలో కలిసి ప్రయాణం చేసిన వాళ్ళందరినీ కబళించుకుంటూ వెళ్తున్నాడు. ఎవరు చూడండి, చూసుకుంటా ఉంటే ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వాళ్ళ అధికారానికి దూరం అవుతూ ఉన్నారు. పంజాబ్లో, అట్లాగే మన మహారాష్ట్రలో, ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళతో పాటు కలిసి ప్రయాణం చేసిన వీళ్ళు ఈరోజు అధికారం దూరంగా ఉన్నాడు. ఆయన మాత్రం అధికారం సుస్థిరంగానే ఉంది.
అది కూడా ప్లాన్ అంటారా?
అంటే అది ఆయన చాలా చాణక్యంగా వ్యవహరిస్తూ చాకచక్యంగా ముందుకు నడుపుకుంటూ వెళ్తున్నాడు. తనకి ఇబ్బందికరంగా అవుతారు, తనతో పాటు ఉండి బలంగా ఎదుగుతారు అనుకున్న వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ వస్తానే ఉన్నాడు. ఆ విషయంలో ఆయన విజయం సాధించాడు కాబట్టి రేపు పొద్దున కూడా విజయం సాధించవచ్చు. ఎందుకంటే ఇలా అనైక్యత స్పష్టంగా కనపడుతుంది కదా. ఇప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఏ విధంగా తయారైంది అంటే, ఏదన్నా ఒక మాట ఎవరన్నా అంటే విమర్శిస్తే, భారతీయ జనతా పార్టీని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టుగా వాళ్ళు ఈరోజు సృష్టిస్తున్నారు. ఏదన్నా మాట్లాడితే మోడీ గారిని విమర్శించారని చెప్పిన దృష్టి తీసుకొస్తున్నారు. రాహుల్ గాంధీ గారికి దిక్కులేదు. మామూలు పరిస్థితి ఏమని చెప్పండి. అది కూడా దీనికంత కారణం నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ పార్టీ. వాళ్ళలో ఇంకా అహం బాగాలేదు. ప్రజలు ఈరోజు మోడీ గారి మీద వ్యతిరేకత ఉన్నా కూడా వీళ్ళ యొక్క లొసుగుల వల్ల ఈరోజు ఆయన అధికారంలో కొనసాగుతున్నారు.
ఓకే, వీళ్ళ మీద నమ్మకం లేకపోవడం వల్ల బీజేపీ అధికారంలో ఉందంటారు.
లేక ఇప్పుడు ఒక రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ బలంగా ఉంది, సర్దుబాటు చేసుకోవాల్సింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని పెట్టుకోకుండా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వాల వైఫల్యాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు అమ్ముడుపోతున్నారు. వాళ్ళు అమ్ముడుపోయి ఈ పార్టీని ఎదగకుండా చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది తెలుసుకోకుండా ఇంకా వృద్ధ జంబూకాలను ఎమ్మటేసుకుంటూ వాళ్ళ మాటలనే తలొప్పుకుంటూ వాళ్ళే వాళ్ళ పత్రాన్ని వాళ్ళే కొని తెచ్చుకుంటున్నారు. దానివల్ల ఈరోజు మోడీ గారికి ఎదురు లేకుండా పోయింది. ఈరోజు మీరు చూశారు కదా ఉపన్యాసం, రాజకీయ ఉపన్యాసంలా ఉందా లేకపోతే అది లోక్సభలో మాట్లాడాల్సిన మాటలా? చెల్లుబాటు అవుతున్నాయి ఆయనకి. ఎందుకంటే ఆయన ఏం చేసినా చెల్లుబాట్లు అవుతున్నాయి.
అంటే మనం చూసుకుంటే చాలా కాన్ఫిడెన్స్ గా చెప్పారు 100 రోజుల తర్వాత.
అది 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 తర్వాత అంశం, రేపు గెలుస్తారా లేరా అనేది తర్వాత అంశం. ఎందుకంటే ఇప్పుడు నేను అన్నట్టు వాళ్ళకి ఎదురు లేకుండా పోయింది కాబట్టి, సరైన ప్రత్యామ్నాయం లేదు కాబట్టి, దానికి సమర్థులైనంత వాళ్ళు కూడా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వాళ్ళ ఇండియా కూటమి నుంచి వైదొలుగుతున్నారు కాబట్టి ఇప్పుడు ఆయన రేపు ఆయన గెలుపుకి మనం పెద్దగా ఉండదు, లేకపోతే ఆయనకి ఇబ్బందులు వస్తాయని చెప్పని మనం భావించాల్సిన అవసరం లేదు. ఆయన మార్గాన్ని ఈయన సుగమం చేస్తున్నారు, ప్రతిపక్ష నేతలు లేకుండా చేస్తున్నారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే ఏళ్ళు ఇళ్ళు కొట్టుకులాడుకుంటున్నారా, వాళ్ళు ఒక్కళ్ళుగానే ఉండారు కాబట్టి వాళ్ళకే వేద్దామనే అభిప్రాయం ప్రజల్లోకి వస్తుంది. సుస్థిరత కోరుకుంటున్నారు, కుక్కలు చింపిన విస్తర కాకుండా సుస్థిరత కోరుకుంటున్నారు కాబట్టి అది ఈరోజు భారతీయ జనతా పార్టీకి మంచి అవకాశంలా లభించింది.
ఓకే.
అట్లాగే మోడీ గారి చాకచక్యం, అమిత్ షా గారి ఇద్దరు జోడి ముందుకెళ్ళిపోతూ ఉంది. ఎందుకంటే గట్టిగా మాట్లాడారనుకోండి మీరు నేను, ఆదాయ పన్ను శాఖలు వస్తారు, మరి ఇబ్బందులు పెడతారు. ఏదో మనకి ఏదైనా వ్యాపారాలు ఉన్నాయనుకోండి, వ్యాపారాల మీద దాడులు చేస్తున్నారు, వ్యక్తిగతంగా దాడులు చేస్తున్నారు. మరి ఇవన్నీ చూసి భయపడిపోతున్నారు. ఇప్పుడు గంపగుత్తుగా ఒక గుజరాతీలు మాత్రమే ఈ దేశాన్ని పరిపాలించాలనే నిర్ణయానికి మోడీ గారు వచ్చారు, అదే అమలు చేస్తున్నారు ఆయన. కానీ దాన్ని ఎదుర్కోవడానికి మిగిలిన వాళ్ళకి ఎందుకు భయం అర్థం కాని పరిస్థితి. ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారా లేకపోతే ఇంకో రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారా అని చూసుకుంటా ఉంటే ఎక్కడ పట్టినా కూడా ఆయన ఏకచక్రాధిపత్యంగా ఒకనాడు రాజులు రాజ్య విస్తరణ కాంక్షతోటి సామంత రాజులను కావచ్చు లేకపోతే పొరుగు రాజులను కావచ్చు గెలుచుకుంటూ వాళ్ళు ముందుకెళ్ళి విస్తరణ చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. కానీ అంతిమంగా వాళ్ళు కానీ వాళ్ళ వారసులు కానీ దాన్ని ఏళ్ళ కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు పతనం మొదలవుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు వాళ్ళ జైత్రయాత్ర కొనసాగుతూ ఉంది. సమర్థంగా ఎదుర్కొనే రాజులు లేరు.
ఓకే, అందుకని
ప్రస్తుతం ఒకనాటి రాచరిక వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఉంది, ప్రజాస్వామ్య వ్యవస్థ అయితే మాత్రం లేదు.
లేదంటారా?
అవును, అన్ని వ్యవస్థలు కుదేలైపోయినాయి, వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉన్నాయి. వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ప్రతిపక్ష నేతల మీదే ఆదాయ పన్ను శాఖ దాడులు జరుగుతూ ఉంటాయి. మిగిలిన వాళ్ళందరూ వాళ్ళ పార్టీలో వాళ్ళంతా సచ్చిల్లు, వాళ్ళు ఎవరు వ్యాపారాలు చేసేవాళ్ళు లేరు, వాళ్ళు ఎవరు అవినీతి పరులు లేరు, వీళ్ళు మాత్రమే ఉంటారు.
సరే, మరి అట్లా చూసుకున్నట్టయితే సరే మోడీ గారు ఇంకో కామెంట్ కూడా చేశారు. ఏంటంటే మైనార్టీలకు వీళ్ళు ప్రభుత్వం మైనార్టీలకు ఎప్పుడు అండగా, అంటే అండగా కూడా కాదు, మైనార్టీ మైనార్టీ అని పదం వాడుతూ ఉంటారు అని ప్రతిపక్షాల మీద ఒక కామెంట్ చేయడం జరిగింది. నిజంగానే మైనార్టీలు ఎప్పుడు మైనార్టీ పదం పెట్టుకునే వాళ్ళు ఎలక్షన్స్కి ముందు వెళ్తుంటారా?
ఇప్పుడు అలా చూసుకుంటా ఉంటే ముస్లింలు ఎక్కువగా ఉన్నారు రాజస్థాన్లో, మొన్న వాళ్ళే గెలిచారు కదా, ఏ ప్రాతిపదిక గెలిచినట్టు? ఇప్పుడు మరి ఉత్తర భారతదేశానికి సంబంధించి ముందుగా ఉత్తరప్రదేశ్ తీసుకుందాం. వాళ్ళ ఆధిక్యంగా ఉన్న ప్రదేశాల్లో కూడా వీళ్ళు గెలిచారు కదా, వాళ్ళకి సహకరిస్తుంది ఎవరు? ఇక్కడ ఉన్నట్టు ఎంఐఎం.
ఇక్కడ మన దగ్గర
మన దగ్గర కాదు, వాళ్ళకి ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఓట్లేస్తారో అని వాళ్ళ ఆధిక్యంగా ఉన్న సాటల్లో వీళ్ళు వెళ్ళి పోటీ చేసేసి వాళ్ళు ఓట్లు నిలుచుకుంటున్నారు. అదే నేను చెప్పేది, కాంగ్రెస్ పార్టీ వైఫల్యం. అది
కాంగ్రెస్ పార్టీ దాన్ని అంటే సద్వినియోగం
చేసుకోవడంలో కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందుతానంది.
ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీలతో సమన్వయంతో ముందుకెళ్ళి, కొన్ని జాతీయ పార్టీలతో కలిసి ముందుకెళ్ళి, అక్కడ ఎవరు స్థానిక, ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇటు బలంగా లేరు, ములాయం సింగ్ గారును మాయావతి బలంగా ఉన్నారు, సమాజ్వాదీ పార్టీ కావచ్చు వాళ్ళు కావచ్చు. మరి వాళ్ళకి పెత్తనం ఇచ్చేసి వాళ్ళు ఇచ్చిన స్థానాలు వీళ్ళు తీసుకుని ముందుకెళ్తే అక్కడ నిజంగానే వీళ్ళు విజయవంతం సాధిస్తారు కదా. అంటే వీళ్ళ ఉద్దేశం కూడా గెలిస్తే మేము గెలవాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీ గెలవాలి, ప్రాంతీయ పార్టీలు ఎదగకూడదు అనేది వీళ్ళ ఆలోచన కూడా. కాబట్టి వాళ్ళు పతనం అయిపోతున్నారు, వాళ్ళకి ఎదురు లేకుండా పోతా ఉంది.
సో ప్రాంతీయ పార్టీలతో సరే బీజేపీ కంటే ఎటువంటి అవసరం లేదని మీరే అంటున్నారు.
లేదు వాళ్ళు కూడా కలుపుకెళ్తున్నారు కదా కొంతమందిని. ఇప్పుడు బలంగా ఉన్న ప్రాంతీయ పార్టీలు బలహీనం చేస్తుంది, బలహీనులు తీసుకొచ్చేసి వాళ్ళు ఎవరు మళ్ళీ ఎదుగుతారో అని ముందుగానే వాళ్ళ మీద ఎరేసి వాళ్ళని తీసుకొస్తా ఉంది, వాళ్ళ వాళ్ళ పంచన పెట్టుకొని నడుపుకుంటూ వెళ్ళిపోతా ఉంది
ఓకే, మరి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ మీరు అన్నట్టు ప్రాంతీయ పార్టీలతో కలిసి ముందుకు వెళ్తే ఏమైనా గెలిచే ఛాన్స్ ఉందంటారా?
నిస్సందేహంగా. కానీ సమయం లేదు, సమయం లేదు, ఇప్పుడు సమయం లేదు.
సమయం లేదు, చాలా దగ్గరలో ఉంది.
ఇప్పటికైనా సరే ఈ 100 రోజులు అంటున్నారు కదా, ఈ 100 రోజుల్లో 10 రోజుల్లో మేలుకొని అందరు కలిసి ఏకతాటిపై వచ్చేసి ప్రాంతీయ పార్టీలు మీరు గెలవండి, ముందు మేము కేంద్రంలో అధికారం. ఇప్పుడు నిస్సందేహంగా 100 స్థానాలు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ కదా అధికారంలో ఉండేది. మిగిలిన వాళ్ళందరూ 200 స్థానాలు వస్తే వాళ్ళకి అవకాశాలు కలుగజేసి మీరే ఇవ్వండి మాకు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఉంది, మమతా బెనర్జీ గారు చాలా బలంగా ఉన్నారు అక్కడ. అమ్మ నువ్వు 42 స్థానాలు, నువ్వు 40 స్థానాలు చేయి, నాకు 2 ఇవ్వమని ఎందుకు అడగకూడదు? వీళ్ళు అడగట్లా.
సో అదే
అంటే ఐక్యత వీళ్ళు కోరుకోవట్లా, ముందు వీళ్ళే కోరుకోవట్లా.
ఓకే, ముందు ఐక్యత లేకపోవడం వల్లే మెయిన్ అది బీజేపీ పార్టీకి ప్లస్ అయిపోతుంది, వాళ్ళు దూసుకెళ్ళిపోతున్నారు అంటారు.
అవును అంతే, నిస్సందేహంగా అంతే కదా. 38% అధికారంలోకి వచ్చారంటే దాని ఆలోచన అంతే కదా. ఆయన కొత్తగా ఈరోజు రామాలయాన్ని మరి అది పూర్తి కాకుండానే మళ్ళీ తిరిగి ప్రారంభించడం కూడా జరిగింది కదా. ఇప్పుడు అవి ఎంతో కొంత కలిసి వస్తాయని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఆయన ఈరోజు మైనార్టీల గురించి మాట్లాడటానికి కారణం కూడా అదే. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనం రామాలయం నిర్మించాం కాబట్టి వీళ్ళకి వ్యతిరేకమైన భావన వాళ్ళలోకి వస్తుంది కాబట్టి వాళ్ళని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాలు దూతున్నాయి కాబట్టి అటు వెళ్లకుండా చేయాలని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. అంత తప్ప వేరే ఏం లేదు ఇంకా.
ఓకే, అంటే మొత్తానికైతే మైనార్టీ అనే పదం కాంగ్రెస్ వాడుకుంటున్నారు అని అయితే మోడీ గారు కామెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే నిజంగానే శ్రీరాముడి గుడి ఓపెన్ అయింది కాబట్టి అలాంటి ఆలోచనలు వచ్చే అవకాశం ఉండడంతో అవేవి రాకుండా ప్రజలకు ఒక సందేశం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడడం జరిగింది అంటారా సార్? సరే సార్, మొత్తానికైతే మోదీ గారు చాలా గట్టిగా చెప్పారు మేమే అధికారంలోకి రాబోతున్నాం అనేది. సరే, ప్రజలేం నిర్ణయిస్తారు, ఏం జరగబోతుంది అనేది మనం చూద్దాం సార్. Thank you.